ప్రభువైన క్రీస్తు వారి పేరిట, తండ్రి అయిన దేవుని పేరిట మరి ఒక వారం దేవుని గురించి మరి ఒక విషయం గురించి మాట్లాడుకోవడానికి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ఆ తండ్రి అయిన దేవునికి, ఆ కుమారుడైన క్రీస్తు వారికి శుభ వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీకు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు వందనాలు. కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇన్ని దినాలు మా సజీవులు గుంచారయ్యా తండ్రి. ఇదిగో దేవా తండ్రి, నేను గుర్చిన తండ్రి విషయాలు నేను మేము కొన్ని ఆలోచన చేసామయ్యా తండ్రి. నువ్వెంత గొప్పవాడివో తండ్రి, నువ్వెంత ఉన్నతమైన వాడివో తండ్రి. నీ గురించిన విషయాలు మేము ఆలోచిస్తున్నప్పుడు తండ్రి మాకు అర్థమవుతున్నాయి తండ్రి. నిన్ను తండ్రిగా కలిగి ఉన్న మాకు తండ్రి ఈ జీవితంలో మీరే మా మీరే మాకు తండ్రిగా ఉన్నందుకు తండ్రి వేలాది స్తోత్రాలు దేవా తండ్రి. ఇదిగో దేవా తండ్రి, ఈరోజు నీ గురించి ఇంకొన్ని విషయాలు మేము ఆలోచన చేస్తున్నప్పుడు తండ్రి మీతో మీరు మాతో ఉండండి, మమ్మల్ని నడిపించండి. మీ శక్తిని, మీ కృపని, మీ కాపుదల్ని మాకు ఇవ్వమని యేసుక్రీస్తు వారి పేర బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మరి ఒకసారి దేవుని గురించిన మరికొన్ని విషయాలు ఈరోజు ఆలోచిద్దాం. ఈరోజు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన తెగ గురించి ఆలోచిద్దాం. అదే రేకాబీల తెగ. వీళ్ళను వీళ్ళని కెయినీలు అని కూడా అంటారు. ఇది ఒక ప్రత్యేకమైన తెగ. ఈ తెగ గురించి మనం కొన్ని విషయాలు ఆలోచించినప్పుడు నిజంగా మన భక్తి మీద మనకే డౌట్ వస్తుంది. అదే ఈ రేకాబీలు, ఈ కెయినీల తెగ. ఎవరి రేకాబీలు? మోషే మామ అయిన యిత్రో సంతతి వారే ఈ రేకాబీలు. మనకి బైబిల్లో వీళ్ళు ఎక్కడ తారసపడతారంటే న్యాయాధిపతులు ఒకటి అధ్యాయంలో తారసపడతారు. వీరు ఇస్రాయేలీలతో కూడా కలిసి కనానుకు ప్రయాణం చేస్తారు. మోషే గారితో మోషే గారితో కలిసి వీరు కనానుకు ప్రయాణం చేస్తారు. న్యాయాధిపతుల్లో వీరు మనకు కనపడతారు. ఇంకా రెండవ రాజులో రెండవ రాజుల్లో పదో అధ్యాయంలో వీరు మనకు కనపడతారు. యాహు యాహు యెహోనాదాబుతో కలిసి ఆహాబుని అంతం చేసినప్పుడు వీళ్ళు మనకు కనపడతారు. యాహు అక్కడున్న విగ్రహారాధనని తీసివేసినప్పుడు వీరు యాహుతో చేరినట్టు మనకు కనబడతారు. ఆ యుద్ధంలో యాహు పక్షాన, దేవుడు ఎంచుకున్న యాహు పక్షాన వీరు అతనితో కలిసి పోరాటం చేస్తారు. వీరు మోషే మామ అయిన యిత్రో సంతతి వారు. ఇక్కడికి మనకి ఒక క్లారిటీ వచ్చింది. వీళ్ళు వీరు వీరు ఎవరనేది ఒక క్లారిటీ వచ్చింది. ఏమండి, వీరి గురించి ఈరోజు మాట్లాడుకోవడం అవసరం అంటే అవసరం. వీరి గురించి ఈరోజు మాట్లాడుకోవడం అవసరం అంటే మనం ఉన్న పరిస్థితుల్లో వీరి గురించి మాట్లాడుకోవడం అవసరం. ఈరోజు రేకాబీలు లాంటి వారు మన మధ్యన లేకపోవడం అనేది, అటువంటి వారు మన మధ్యన లేకపోవడం అనేది నిజంగా ఎవరు మన భక్తిని క్వశ్చన్ చేయడానికి ఉపయోగ ఉపయోగపడట్లేదేమో. బహుశా అటువంటి వారు ఉంటే మన భక్తిని మనకి మనం క్వశ్చన్ చేసుకోవడానికి ఎంతో కొంత ఉపయోగపడేదేమో. వారే ఈ రేకాబీలు. ఈరోజు వారి చరిత్రను తెలుసుకుందాం. సైన్యములకు అధిపతి అయిన యెహోవా యెహోవా వాక్కు యిర్మీయాకి ప్రత్యక్షమై అందట రేకాబీలతో మాట్లాడి వారిని యెరూషలేము మందిరానికి తీసుకురా. రేకాబీలతో మాట్లాడడానికి వారిని యెరూషలేము మందిరానికి తీసుకొచ్చి వారికి ద్రాక్ష రసం ఆఫర్ చేయన్నాడట దేవుడు యిర్మీయాకి. మందిరానికి తీసుకొచ్చి వారితో నేను కొన్ని విషయాలు మాట్లాడాలి, వారిని తీసుకొచ్చి మందిరానికి వారికి ద్రాక్ష రసం ఆఫర్ చేయనడట. ఇర్మియా వెళ్ళి ఆ రేకాబీల్ని మందిరానికి తీసుకొచ్చాడట. అప్పుడు ఇర్మియా అట వారికి ద్రాక్ష రసాన్ని ఆఫర్ చేసాడట. అప్పుడు రేకాబీలు ఏమంటున్నారో తెలుసా? అప్పుడు రేకాబీలు అంటున్నారట ఇర్మియా ముప్పై ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో, వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడును ద్రాక్షారసము త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము త్రాగము. మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకుండనే కూడదు. మీరు పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారములలోనే మీరు నివసింపవలెనని అతడు మాకు ఆజ్ఞాపించెను. ఇర్మియా ద్రాక్షరసం ఆఫర్ చేసినప్పుడు వారు అంటున్నారట, వారి పితరుడైన వారి పితరుడైన యెహోనాదాబు చెప్పాడట వారికి. ఇంచుమించు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం వారి పితరుడైన యెహో యెహోనాదాబు చెప్పాడట వారికి ద్రాక్షరసం తీసుకోవద్దని, ఇల్లు కట్టుకోవద్దని, తోటలు నాటొద్దని. వారు అంటున్నారు, మా పితరుడు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం చెప్పాడు కాబట్టి మేము ఇవేమీ చెయ్యమంటున్నారు వాళ్ళు. ఎప్పుడు చెప్పాడు? రెండు వందల యాభై యాభై సంవత్సరాల క్రితం చెప్పాడట వారి పితరుడు. ఏమండి, దేవుడు సవాలు విసురుతున్నాడు. ఏమంటే ఆ కానానీలు ఉన్నారే, కానానీలోకి వెళ్ళి కానాన్లోకి వెళ్ళి స్థిరపడ్డారే ఇస్రాయేలీలు. సిటీ కల్చర్ అలవాటు అయింది వాళ్ళకి. ఏమండి, ఎంజాయ్మెంట్ అలవాటు అయింది వారికి. ఏమండి, వీళ్ళట నాగరికతకి దూరంగా ఉంటున్నారట వీరు. వీరికి సరైన గుడారం కూడా లేదట, వీరికంట పొలాలు లేవట, ఆస్తులు లేవట. ఏమండి, ఒక మనిషి చెప్పిన మాటకి అంత విలువిస్తున్నారండి వారు రేకాబీలు. వారిలో మనం విధేయతను చూస్తున్నాం.
ఎంత విధేయత! ఎప్పుడో రెండు వందల యాభై సంవత్సరాల క్రితం వారు పితరులు చెప్పిన మాటకి అంత విధేయత వహిస్తున్నారా వారు? ఏమండి, నాగరికత అంటే ఏంటో తెలియదు వారికి, నాగరికతకు దూరంగా ఉంటున్నారు. అటువంటి వారు విధేయత చూపిస్తున్నారు. ఈ రోజు ఈ సమాజం నాగరికత అంటూ వెచ్చలవిడి వేషాలకు పరుగులేస్తుంది ఈ సమాజం. త్రాగుడని, మత్తు పదార్థాలని ఈ వెచ్చలవిడికి అలవాటయింది. వీటన్నిటి అలవాటును చేసుకుంటేనే మేము దేవుడు మా మధ్యనోడని చెప్పుకుంటుంది ఈ రోజు ఈ సమాజం. అంటే వారికి నాగరికత లేదట, వారి పితరుడిచ్చిన మాటకి వారు లోబడి ఉంటున్నారట. ఇంకో విషయం ఆలోచిస్తే ఏమంటే ఇంకో విషయం ఆలోచిస్తే ఈ నాగరికత వైపు పరుగులు పెడుతూ ఈరోజు మన క్రైస్తవ్యం ఏమండి దేవుని వాక్యాన్ని పక్కన పెట్టింది, ఆరాధన క్రమాన్ని పక్కన పెట్టింది. ఏమండి, ఇశ్రాయేలీలట యెహోవాతో మాట్లాడాలంటే, ఆయనకి ప్రార్థన చేయాలంటే ముఖానికి ముసుగు వేసుకునేవారట. ఇస్రాయేలీలే కాదు, ఇస్రాయేలీలు నడిపించిన మోషే గారు దేవుణ్ణి చూడకుండా ముఖానికి ముసుగు వేసుకున్నాడట. ఆయన మాట్లాడినప్పుడు ఆయన సన్నిధిలో వీరు రోకరిల్లేవారట. ఈ రోజు ఎలాగుందండి, ఎలాగుందండి ఫ్రెటర్నిటీ, ఫ్రెటర్నిటీ ఎలాగుందండి మన సమాజం? దేవుని మందిరంలో డ్యాన్సలా, నాగరికత, దీనికి నాగరికత అనే పేరు. ఏమండి, లోకంలో అన్ని వేషాలు వేసుకుంటా మేము దేవుని పిల్లలమే అని చెప్పుకుంటా తిరుగుతున్నాం. ఏమండి, దేవుడు అంటున్నాడు ఆ నాగరికత లేని ఆ రేఖాబీలను చూపిస్తున్నాడు ఈరోజు మనకి. ఆరాధన క్రమం మనం పక్కన పెట్టాం, వాక్యంలో మనకి ఇష్టం వచ్చిన విషయాలనే తీసుకుంటాం. ఖండిస్తే సంఘాలు మానేస్తాం, ఖండిస్తే సంఘానికి దూరంగా పారిపోతాం. ఏమండి, ఈరోజు నాగరికత వైపు పరుగులు తీస్తూ ఈ సమాజం దేవుణ్ణి పక్కన పెట్టింది. ఈ ఆ రోజు ఆ సమాజం దేవుణ్ణి ఎలా పక్కన పెట్టిందో ఈ రోజు మనం కూడా అదే చేస్తున్నాం. ఆరాధన క్రమం ఏది? ఏమంటే ఆయన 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 పట్ల మన ఆయన పట్ల మన భక్తి అది కనపడుతుందా? కనపడదు. అలా అంటే అలా అక్కడి నుంచి వచ్చాం మరి మనం. ఒక మనిషికి ఇచ్చిన మాటకి అంత లోబడి ఉన్నారంటండి. దేవుడు అంటున్నాడు, నీతి న్యాయాలు మీలో ఉండాలంటే మీకు చదువు అవసరం వద్దు, నాగరికత అవసరం వద్దు, ఇదిగో ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటే మీకట భక్తి వస్తుందంట. కాబట్టి క్రైస్తవంలో వచ్చే ముందు ప్రమాణం చేస్తాం, ఇదిగో అన్నీ వదిలేసి నీలో ఉంటాం ప్రభువా అని. అవి నిలబెట్టుకుంటామండి? నిలబెట్టుకోం. ఎందుకు నిలబెట్టుకోం? అది లాస్ట్లో మనం ఆన్సర్ చేద్దాం. ఇంకో విషయం ఆలోచిస్తే, ఈ రేకాబీలకి ద్రాక్షరసం ఎక్కడ ఇవ్వమంటున్నాడండి? ఆలోచించారు ఎప్పుడైనా? ఎక్కడ ఇవ్వమంటున్నాడో యిర్మీయాని? ఈ రేకాబీలను తీసుకొచ్చి ద్రాక్షరసం ఎక్కడ ఆఫర్ చేయమంటున్నాడు?
దేవుని మందిరంలో ఆఫర్ చేయమంటున్నాడట. ఆలోచించారు ఎప్పుడైనా? ఎందుకు దేవుని మందిరంలోనే ఈ ఈ ద్రాక్షారసాన్ని ఆఫర్ చేయమంటున్నాడు ఆలోచించారా? ఈ రేకాబీలు నెబుకద్నెజరుకి భయపడట, ఆ కనానులో ఉన్నవారు నెబుకద్నెజరుకి భయపడట యెరూషలేములో దేవుని మందిరం ఉన్న ఈ యెరూషలేములో తల దాచుకోవడానికి వచ్చారంటండి. వీళ్ళు శరణు జొచ్చి వచ్చారట వీరు. ఎందుకంటే యెరూషలేములో దేవుని మందిరం ఉంది, అక్కడ ఉంటే మనం ప్రొటెక్టెడ్ గా ఉంటామని యెరూషలేముకు వచ్చారట. ఇప్పుడు చూడండి, మీకు ఈ లింక్ అర్థమవుతుంది. వీళ్ళు ఎందుకు వచ్చారు? యెరూషలేములో దేవుని మందిరం ఉంది, నెబుకద్నెజరు దండెత్తుకుని మా మీదకి వస్తున్నాడు, తల దాచుకోవడానికి శరణు జొచ్చి యెరూషలేములో ఈ దేవ్ సాక్షాత్తు ఆ సైన్యములకు అధిపతి అయిన ఆ యెహోవా మందిరం ఉందని ఆ యెరూషలేముకు వచ్చారట. ఏమంటే దేవుడు పరీక్షిస్తాడండి. ఎక్కడైతే నువ్వు పరీక్షింపబడాలో అక్కడే పరీక్షిస్తాడు. ఆదాము అవ్వలను ఎక్కడ పరీక్షించాడు? ఏదేను తోటలో పరీక్షించాడు. అబ్రహాము గారిని ఎక్కడ పరీక్షించాడు? కుమారుడి దగ్గర పరీక్షించాడు. మోషే గారిని ఎక్కడ పరీక్షించాడు? అంటే మోషే గారిని అరణ్యంలో పరీక్షించాడు. ఎక్కడైతే నువ్వు పడిపోతావని దేవుడికి తెలుసు, అక్కడే నిన్ను పరీక్షిస్తాడు. అక్కడే నీ బలాన్ని నువ్వు రుజువు చేసుకోవాలి. ఎందుకు రమ్మన్నాడు తెలుసా? వాళ్ళ మందిరానికి శరణు జొచ్చి వచ్చారట. ఏమండి, సాక్షాత్తు ఆ దేవుని మందిరంలో వారు ఉన్నారట. వారి చుట్టూరు ప్రవక్తలు ఉన్నారట, వారి చుట్టూరు యాజకులు ఉన్నారట, వారి చుట్టూరు ఆ దేవునికి ఆ దేవుని దేవుని ప్రజలు ఉన్నారట. అక్కడ ఆఫర్ చేస్తున్నారట వారి ద్రాక్షరసం. దేవుడు మీతో కొన్ని విషయాల్ని, ప్రాముఖ్యమైన విషయాల్ని మాట్లాడుతున్నాడు. ఏమండి, శరణు జొచ్చిన వారిని మందిరంలోకి రమ్మన్నాడట. అక్కడ ద్రాక్షరసం ఆఫర్ చేస్తున్నాడు వారికి. అక్కడ దేవుని ప్రసన్నత ఉందంట. వీరి చుట్టూరు యాజకులు ఉన్నారట, వీరి చుట్టూరు ప్రవక్తలు ఉన్నారట. అక్కడ దేవుడు ద్రాక్షరసం ఆఫర్ చేస్తున్నాడు. ఏమండి, సామాజిక ఇది సోషల్ ప్రెజరేనా ఇది? వారి మీద ప్రెషర్ ఉందా? వారి మీద ఒత్తిడి ఉందా? సాక్షాత్తు దేవుడు ఏమంటున్నాడు వారికి ద్రాక్షరసం? చెప్పండి. ఇప్పుడు వారి ప్రాణాలను ఆయన కాపాడతాడు కాబట్టి వారు తీసుకోవాలా, లేకపోతే మాట మీద నిలబడాలా? దేవుడు అక్కడ పరీక్షిస్తాడు. మీ రైచియస్నెస్, మీ నిజాయితీ, మీ నీతి అక్కడ పరీక్షిస్తాడు. వారి మీద సామాజిక ఒత్తిడి ఉంది. సాక్షాత్తు దేవుడు వారికి ద్రాక్షరసం ఆఫర్ చేయమంటాడు యిర్మీయాని. అది వారికి కూడా తెలుసు. దేవుడు అక్కడ పరీక్షిస్తాడు మీ నిజాయితీని. వారు అన్నారట, మేము తీసుకోమన్నారట. ఎందుకు తెలుసా? మా పితరుడికి మాట ఇచ్చామన్నారట. మా పితరుడికి మాట ఇచ్చాం కాబట్టి మేము తీసుకోమన్నారట. ఏమండి, ఈరోజు సామాజిక ఒత్తిడి. ఏమండి, మంద ఎటువైపు పరిగెడితే అందరూ అటువైపు పరిగెడుతున్నారు. మంద ఒకరు ఏదైనా ఒకరు ఏదైనా ట్రెండ్ మొదలు పెట్టారంటే సోషల్ మీడియాలో, లేకపోతే సంఘాలు ఏదైనా ఒక చిన్న కార్యక్రమాన్ని మొదలుపెట్టినాయి అనుకో, ఒకవేళ అది లాభసాయకంగా ఉంటే అందరూ దాని వైపు పరిగెడుతున్నారు. ఒకవేళ అది లాభాలను చేకూరుస్తుంటే మన నీతి నిజాయితీ దేవుని మాటను పక్కన పెట్టి దాని వైపు పరిగెడుతున్నాం. ఈరోజు సమాజంలో, ఈరోజు ఈ క్రైస్తవంలో, ఈరోజు సంఘాల్లో ఆ రాజకీయ ఒత్తిడి ఉంది.
సమాజం యొక్క ఒత్తిడి ఉంది. ఈ సమాజం యొక్క ఒత్తిడి వల్ల మనం దేవుని మాటను పక్కన పెడుతున్నాం. ఇదిగో వారైతేనట వారి పితరుల మాటను కూడా పక్కన పెట్టట్లేదట. ఎంత నిజాయితీ అండి, ఎంత నీతి అండి. అవసరమైతే ప్రాణాలనైనా పోగొట్టుకుంటారని కానీ వారట వారిచ్చిన మాట తప్పరట. ఏమండి, ఆయన అంటున్నాడు సమూహాన్ని వెంబడించొద్దు అంటున్నాడు. ఒకవేళ రాజులు మిమ్మల్ని తప్పు చేస్తే, ఒకవేళ ఎవరైనా అధికారులు మిమ్మల్ని తప్పు చేయమని ఒత్తిడి చేస్తే, ఇదిగో న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడని చెప్తున్నాడు. ఈ రేకాబీలట అటువంటి లక్షణాలు ఉన్నాయట వీరికి. కేవలం ఒక మనిషికి ఇచ్చిన మాటకి అంత కట్టుబడి ఉన్నారండి. వారి మీద ఒత్తిడి ఉన్న, వారు తక్కువైన, వారి మీద సామాజిక ఒత్తిడైనా వారు ఇచ్చిన మాట మీద వారు నిలబడడానికి ఏమండి సాక్షాత్తు వారి ప్రాణాలను సైతం వదిలేసుకోవడానికి సిద్ధపడ్డారండి రేకాబీలు. అన్యులు వీళ్ళు. ఇస్రాయేలీలేమో వారి దేవుణ్ణి మార్చేసుకున్నారు, వారి ఆరాధన క్రమాన్ని మార్చేసుకున్నారు. ఏమండి, సమాజంలో గుంపుతో కూడి ప్రయాణం చేస్తూ దేవుణ్ణి పక్కన పెడితే ఇదిగో సాక్షాత్తు ఆ దేవుని ఒత్తిడి వీరి మీద ఉన్న వీరు ద్రాక్షరసం తీసుకోవట్లేదట. దేవుడు వారిని పాపం చెయ్యాలని అనుకోలేదు, కానీ వారిని చూపించి ఇశ్రాయేలీలతో మాట్లాడాలనుకున్నాడు. వారికి వారిని పరీక్షించి ఇశ్రాయేలీకి ఒక లెసన్ చెప్పాలనుకున్నాడు. ఏమండి, సామాజిక ఒత్తిడి మన మీద ఉన్న ఆ దేవుణ్ణి వదిలిపెట్టకూడదనే విషయాన్ని చెప్పాలనుకున్నాడు. ఇచ్చిన మాట మీద నిలబడాలి అనే విషయాన్ని మనకి చెప్పాలనుకున్నాడు. ఏమండి, ఇంకా ముగిస్తాను. ఏమండి, మీకు ఒక డౌట్ రావాలి. ఏమండి, మనుషులు ఇచ్చిన మాటకే వారు అంత లోబడి ఉన్నారు కదా రేకాబీలు, మరి ఇస్రాయేలీలు ఎందుకండి దేవుడిచ్చిన మాటకి, దేవుడు చెప్పిన మాటలకి లోబడట్లేదు? సాక్షాత్తు దేవుడు వారితో మాట్లాడినా వారు ఎందుకు లోబడట్లేదనే క్వశ్చన్ మీకు రావాలి. ఏమంటే ఒక విషయం చెప్తాను. ఇస్రాయేలీలకు కానీ మనకు కానీ ఎవరికైనా దేవుడు ఆయనకు ఇంకో రోల్ ఉంది, ఆయన ఇంకో పాత్ర ఉంది, అదే ఆయన తండ్రి. ఏమండి, ఈ లోకంలో బాగా చులకనగా కనిపించేది ఏంటో తెలుసా? ఏమండి, బాగా చులకనగా కనిపించేది ఏంటో తెలుసా? తల్లిదండ్రుల ప్రేమ అండి. తల్లిదండ్రుల ప్రేమని చా చాలా మంది చులకనగా తీసుకుంటారు, కానీ వారు మనల్ని ప్రేమించడం మానేస్తారండి. ఆయన దేవుడే కాదు, ఆయనకు ఇంకో రోల్ ఉంది, అదే ఆయన తండ్రి. ఈ లోకంలో నేను అనుకుంటా బహుశా ప్రేమను ఎప్పుడు గ్రాంటెడ్కి తీసుకుంటాం. ఏమండి, ఎంత గ్రాంటెడ్కి తీసుకున్నా తల్లిదండ్రులు తన తమ పిల్లల్ని వదిలేస్తారండి? వారు ఎంత వారు ఎంత వేరే మార్గంలోకి వెళ్తున్నా ఏమండి తల్లిదండ్రులు వారి పిల్లల్ని వదిలేస్తారండి? వదలరు. ఏమండి, దండిస్తారు, చెబుతారు, అవసరమైతే వారికి ఉన్నదంతా పెట్టి వారిని రక్షించుకోవడానికి చూస్తారు. ఏమండి, బహుశా నేను అనుకుంటాను ఈ లోకంలో గ్రాంటెడ్కి, ఈ లోకంలోకి చులకనగా తీసుకునేది ఏదైనా ఉందంటే అది ప్రేమేనండి. ప్రేమని అందరూ గ్రాంటెడ్కి తీసుకుంటారు. ఇదిగో ఆ తండ్రి వేరే పాత్రను కూడా పోషిస్తున్నాడు, అదే తండ్రి పాత్రను పోషిస్తున్నాడు ఆ దేవుడు.
తల్లిదండ్రులు చెప్తే మనకి ఎక్కదు చిన్నప్పుడు, ఒకనొక వయసు వచ్చినప్పటికీ వాళ్ళ మాటలు మనకు అర్థమవుతాయి. ఇశ్రాయేలీలకు కూడా ఆయనట వారి ప్రవక్తలను పంపించాడట పొద్దున్న లెగిసిన వెంటనే. వారికి అర్థం అయ్యేది కాదట. ఎప్పుడైతే వారి పట్టణం నాశనం అయిపోయిందో అప్పుడు వారికి అర్థమైందట. మనం ఎన్ని తప్పు తప్పులు చేసినా తల్లిదండ్రులు మనం ప్రేమించడం మానేరు. అదే కూడా ఆ తండ్రి అయిన దేవునికి వర్తిస్తుంది. మీకు ఈ విషయం అర్థం అవుతే చాలా అద్భుతంగా ఉంటది. ఆయన దేవుడే కాదట, ఆయన తండ్రి పాత్రను కూడా పాత్రను కూడా పోషిస్తున్నాడట. కాబట్టి మనకి ఎక్కదో ఆ ప్రేమను మనం చులకనగా తీసుకుంటాం, ఆ ప్రేమను మనం గ్రాంటెడ్గా తీసుకుంటాం. కానీ లోకంలో ఉన్న తల్లిదండ్రులకి ఆ ఉన్న లోకంలో ఉన్న తల్లిదండ్రులకి ఆయనకి ఒక చిన్న డిఫరెన్స్ ఉందండి. మనం శరీరంలో ఉన్నాం, మనం బలహీనులం. ఏమండి, మనం కొన్ని విషయాలను నెరవేర్చలేమండి. కొన్నిసార్లు మనకు కావలసిన వారు ఎవరన్నా తప్పులు చేశారనుకోండి, ఆ తప్పుల్ని దాచిపెట్టడానికి చూస్తాం. ఎందుకు? మనం మనుషులం కాబట్టి, మనం కొంచెం బలహీన బలహీనవంతులం కాబట్టి. ఏమంటే ఆ తండ్రి అయిన దేవుడికి మనుషులకి ఒక తేడా ఉందండి. మనకి సినిమాలో ఎవరన్నా హీరో కనపడ్డాడు అనుకోండి, ఆ హీరో ఆ హీరో ఒకవేళ తప్పు చేసింది తన ఇంటి వాడైనా పరాయి వాడైనా చూసుకోకుండా ఆ హీరో వాళ్ళతో ఫైట్ చేస్తున్నాడు అనుకోండి, మనం ఏం చేస్తాం? విజిల్ లేస్తాం. అది సినిమా, నిజంగా రియల్ లైఫ్లో జరగదు. ఏమండి, కనట మీరు నమ్ముకున్న దేవుడు ప్రేమ ఒకటే కాదట ఆయనలో ఉంది. ఆయనట నీతిని న్యాయాన్ని పట్టుకుని ఈ లోకానికి న్యాయం తీరుస్తున్నాడట. ఆయనకి తన మన భేదం లేదట. ఆయనకి తన పిల్లలు పరాయి వారనే భేదం లేదట. ఆయనట అందరి మీద ఒకే రకంగా వర్షం కురిపిస్తున్నాడట. ఆయనట నీతి అనే ఖడ్గాన్ని పట్టుకుని న్యాయం తీరుస్తున్నాడట. ఒకవేళ తప్పు చేసిన వాడు సాక్షాత్తు ఆయన అభిషేకించిన దావీదునైనా ఆయన తోలు ఒలిచి పక్కన కూర్చోబెడతాడు. అదే ఈ లోకంలో ఈ రోజు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఆయన తండ్రే కాదు, ఆయన సాక్షాత్తు న్యాయాన్ని తీర్చే న్యాయాధికారి. చూడండి, అంత గొప్ప దేవుడండి, అంత ఉన్నతమైన దేవుడండి. దేవుడు మీతో చెప్తున్నాడు ఈరోజు, సంఘంతో చెప్తున్నాడు, నాగరికత అంటూ అవసరం లేని వాటి వైపు పరుగులు తీయొద్దని చెప్తున్నాడు. దేవుడు మీతో చెప్తున్నాడు, ఈ సాం ఈ సమాజంలో ఉన్న ఒత్తిడికి లొంగొద్దని చెప్తున్నాడు. రేకాబీలు తమ పితరుడికి ఇచ్చిన మాట కోసం ఏమండి, వారి సాక్షాత్తు సాక్షాత్తు దేవుడు చెప్పిందే వారు చేయలేదు. ఏమండి, మీతో మాట్లాడుతున్నాడు మీ పితరుడు, ఏమండి మీ తండ్రి మీతో మాట్లాడుతున్నాడు. ఆ తండ్రికి ఇచ్చిన మాట మీద నువ్వు నిలబడుతున్నావా? ఆ తండ్రికి ప్రామిస్ చేసావు కదా వస్తున్నప్పుడు ఆయనలోకి, ఆ మాట మీద నువ్వు నిలబడుతున్నావా? ఒకవేళ నువ్వు నిలబడితే ఒకవేళ నువ్వు నిలబడితే ఇదిగో రాబోయే తరాలకి నీ కథ ఒక సూచనగా ఉంటది. అనేక మందిని నువ్వు దేవునిలో నడిపించేవాడిగా ఉంటావు. అటువంటి వారిగా మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంతటితో ఈరోజు ఈ వాక్యాన్ని ముగించుకుందాం. మళ్ళీ మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. అంతవాటి ఒక సెలవు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన కాక ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఎన్ని దినాలు మమ్మల్ని సజీవులు ఉంచారయ్యా తండ్రి.
మీ చల్లని నీడ కింద తండ్రి మమ్మల్ని కాచి కాపాడారయ్యా తండ్రి. ఓ దేవా తండ్రి, మీరు మాకు దేవుడే కాదు మా తండ్రి కూడా అయ్యా తండ్రి. మాతో మీరు ఉండండి తండ్రి. మా అపరాధములు మీరు తండ్రి, మా అపరాధములను మీరు ఆ ఏమన్నా ఉంటే క్షమించండి అయ్యా తండ్రి. మాతో మీరుండి నడిపించండి అయ్యా తండ్రి. మీరే మీ రెక్కల చోట మమ్మల్ని భద్రపరచమని, నీ పిల్లల జీవితాల్లో తండ్రి, వారి కుటుంబాల్లో తండ్రి, తండ్రి నీ సన్నిధి కాంతి ఉంచమని తండ్రి, వారిని కాచి కాపాడమని తండ్రి, మీరే వారికి తోడుగా ఉండమని యేసుక్రీస్తు వారి పేట బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.